చింతకాయ తొక్కుతోటి ఇలా ఒకసారి పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. అందుకోసం కడాయిలకి కొంచెం జీలకర్ర, ధనియాలు వేసేసుకొని బాగా వేపుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే కడాయిలకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టు ఎండుమిర్చి కూడా వేసి వీటిని కూడా బాగా వేపుకున్నాక వీటిని కూడా ఒక మిక్సర్ జార్లోకి తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే కడాయిలో సన్నగా తరుక్కున్న టమాటాలు కూడా వేసేసి వీటిని కూడా మెత్తబడేంత వరకు వేయించుకున్నాక వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న టమాటా మిశ్రమము, అలాగే ఒక కప్పు చింతతొక్కు కూడా వేసుకున్నానండి. నేను ఇక్కడ ఉప్పు ఏం వాడట్లేదు, ఆల్రెడీ చింతతొక్కులో ఉప్పు ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక పోపు కోసం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతతొక్కు కూడా వేసేసి బాగా కలుపుకుంటే చింతతొక్కు రెడీ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.